మొట్టమొదటి రోజు బాలా త్రిపుర సుందరి, లేదా ఏదైనా దేవాలయంలో చేస్తున్నప్పుడు దేవాలయానికి ప్రధాన దేవతగా ఎవరున్నారో, అంటే ఉదాహరణకి విజయవాడ కనకదుర్గమ్మకి చేస్తున్నారనుకోండి, ఆ రోజున మొట్టమొదటి రోజు స్వర్ణాలంకృత కనకదుర్గాదేవిగా భావన చేస్తూ ఆ రోజున ఆవిడకి ఆ అలంకారంతో పూజ చేస్తారు. మరి ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొంత మారింది. అక్కడ కూడా విజయవాడలో బాలా త్రిపుర సుందరీదేవిగానే మొట్టమొదటి రోజు పూజించడం జరుగుతోంది. మధ్యలో లలితా త్రిపుర సుందరీదేవి తర్వాత ఈ యొక్క చండీ మహాచండీ దేవతని పూజించడం జరుగుతోంది. కానీ ఎప్పటి నుంచో వస్తున్నటువంటి విధానం ఏంటంటే, ముందు మొట్టమొదటిసారిగా మీ ఇంటి దేవత ఎవరున్నారు లేదా దేవాలయంలో దేవత ఎవరున్నారు వారిని పూజించడం ప్రధానమైనటువంటి అంశం. మరుసటి రోజు నుంచి బాలా త్రిపుర సుందరీదేవిగా వస్తుంది అమ్మవారి యొక్క అలంకారం. ఇవి అలంకారాలు మాత్రమే కాదు, ఆవిడ అవతారాలు కూడా. బాలా త్రిపుర సుందరీదేవి ఎవరు, ఆ తర్వాత వచ్చేటువంటి అలంకారాలేమిటి, వాళ్ళ అవతారాలు ఎందుకు వచ్చాయి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. అయితే మొట్టమొదటి రోజున ఎవరిని పూజించాలి అంటే కలశ స్థాపన చేసిన రోజున మీ ఇంటి దేవతని పూజించాలి. మరుసటి రోజున బాలా త్రిపుర సుందరీదేవిని, మూడో రోజున గాయత్రీదేవిని, నాలుగో రోజున అన్నపూర్ణాదేవిని, ఐదవ రోజున లలితా త్రిపుర సుందరీదేవిని అంటే లలితాదేవిని పూజించాలి. ఆరో రోజున మహాలక్ష్మీదేవిని, ఆ తదుపరి సరస్వతీదేవిని, మరుసటి రోజున దుర్గాష్టమి వస్తుంది, దుర్గాదేవిని పూజించాలి. మరుసటి రోజున మహిషాసురమర్దిని అవతారం వస్తుంది, ఆ రోజున మహిషాసురమర్దిని అవతారాన్ని పూజించాలి. అలంకారం చేసుకుంటూ వారిని ఆయా రోజుల్లో ఆ విధంగా పూజ చేస్తూ ఆఖరి రోజున అంటే విజయదశమి రోజున రాజరాజేశ్వరిగా అమ్మవారు అలంకారంలో కనబడుతుంది. ఆ అవతారాన్ని ఆ రోజున పూజించాలి. ఈ విధంగా పూజా విధానాన్ని, ఈ అలంకారాల్ని చేసుకుంటూ.
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.